ఆమె ఓ ఛానల్లో news reader. ఎప్పటిలా న్యూస్ చదివే ఆమెకు ఓ చేదు అనుభవం ఎదురైంది. తన భర్త మరణ వార్తనే బ్రేకింగ్ న్యూస్గా చదవాల్సి వచ్చింది. అయితే ఆమె తన బాధను దిగమింగుకొని ఉద్యోగ ధర్మాన్ని పాటించింది. లైవ్లో ఆ విషాద వార్తను చదివి వినిపించింది. ఛత్తీస్గఢ్లోని IBC 24 ఛానల్లో న్యూస్ రీడర్గా పనిచేస్తున్న supreet kaur ఎప్పటిలాగానే ఆఫీస్కు వచ్చి లైవ్లో న్యూస్ బులెటిన్ చదువుతున్నారు. ఆ సమయంలో పితారా ప్రాంతంలో ఓ రెనాల్డ్ డస్టర్ కారు ప్రమాదానికి గురైనట్లు రిపోర్టర్ ఫోన్ ద్వారా వివరాలు తెలిపాడు. ఆ కారులో ప్రయాణిస్తున్న ఐదుగురిలో ముగ్గురు మరణించారని వెల్లడించాడు. తన భర్త హర్షద్ కవాడే ప్రయాణిస్తున్న కారుకే ఆ ప్రమాదం జరిగిందని, చనిపోయిన వారిలో తన భర్త కూడా ఉన్నాడని ఆమెకు అప్పుడే తెలిసింది. దీంతో ఆమె ఆ బులెటిన్ మధ్యలోనే ఆపేసి వెళ్లిపోతారని అంతా భావించారు. కానీ మనోనిబ్బరంతో వార్తలు చదివి వృత్తి పట్ల ఆమెకు ఉన్న నిబద్ధత చాటింది. న్యూస్ బులెటిన్ పూర్తయిన తర్వాత బయటకు వచ్చిన సుప్రీత్ తన బంధువులకు, స్నేహితులకు ఫోన్ చేసి జరిగిన విషయం చెప్పింది. ఆమె చూపిన మనోధైర్యాన్ని చూసి తమకు గర్వంగా ఉన్నా ఆమె జీవితంలో ఇలాంటి విషాదం చోటు చేసుకోవడం బాధాకరమని ఛానల్ యాజమాన్యం, ఉద్యోగులు వాపోతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.